Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మనం AWS account అండ్ AWS అకౌంట్లో మనం క్రియేట్ చేసిన రీసోర్సెస్ని మెయింటైన్ చేయడానికి అంటే సెక్యూరిటీ పరంగా బెస్ట్ ప్రాక్టీసెస్ ఏముంటాయి అన్నది చూద్దాం. AWS అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు మనం ఒక మెయిల్ ఐడి, పాస్వర్డ్ అనేవి సప్లై చేసి అకౌంట్ క్రియేట్ చేసుకుంటాం. దాన్ని రూట్ యూజర్ అకౌంట్ అని చెప్పి అంటాం. ఓకే, అలాగే మనం ఐఏఎం యూజర్స్ని క్రియేట్ చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ స్ట్రక్చర్లోనండి మనకి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వర్క్ చేస్తూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ రోల్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏడబ్ల్యూఎస్ రిసోర్సెస్ యాక్సెస్ చేయడానికి మనం పర్మిషన్ అనేది ఐఏఎం యూజర్స్ ద్వారా ఇస్తూ ఉంటాం అనమాట. వాటి గురించి నేను మీకు ఐఏఎం గురించి చెప్పినప్పుడు చెప్తా. అలాగే ఏడబ్ల్యూఎస్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు రూట్ యూజర్ అంటే ఏంటి అండ్ ఐఏఎం యూజర్ అంటే ఏంటి అనేది నేను జస్ట్ హై లెవెల్ ఇంట్రొడక్షన్ ఇచ్చాను మన ప్రీవియస్ వీడియోలో, ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియోలో ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి, అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది. ఐఏఎం గురించి మాట్లాడుకున్నప్పుడు దాని గురించి మీకు ఇంకా చాలా విషయాలు చెప్తాను నేను, ఓకేనా? సో ఇప్పుడు అలా ఒక యూజర్కి పర్మిషన్స్ ఇస్తున్నప్పుడు మనం ఎలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ ఫాలో అవ్వాలి, అలాగే రిసోర్సెస్ క్రియేట్ చేస్తున్నప్పుడు వాటిని మనం ఎలా మానిటర్ చేసుకోవాలి, దానికి ఉండే సర్వీసెస్ ఏంటి, ఇలాంటివన్నీ ఈ వీడియోలో ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. Okay guys, before start with the video అందరికీ ఎప్పటిలాగా ఒక రిక్వెస్ట్, అందరూ మన Telegram channel, Instagram page, WhatsApp channel ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియో లింక్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన Gmail I D cloud computing channel at Gmail dot కామ్కి మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెయిల్ చేస్తే నేను మీకు as early as possible reply ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనండి. సో ఇవాళ మనం ఏడబ్ల్యూఎస్ అకౌంట్ అండ్ అందులో మనం క్రియేట్ చేసే resources related security best practices ఏముంటాయి అనేది చూద్దాం. First let us start with I A M users. First step ఏంటంటేనండి, మీరు ఎప్పుడైనా సరే ఏడబ్ల్యూఎస్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు మీరు ఫస్ట్ ఒక మెయిల్ ఐడి ఇస్తారు, అలాగే ఒక పాస్వర్డ్ సప్లై చేస్తారు. నెక్స్ట్ టైం లాగిన్ అవుతున్నప్పుడు మీ అకౌంట్లోకి మీరు ఆ మెయిల్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే రూట్ యూజర్ అకౌంట్ అంటారండి. మన రూట్ యూజర్ అకౌంట్ని మనం డైలీ యాక్టివిటీస్కి యూజ్ చేయము, ఎందుకంటే మన రూట్ యూజర్కి మన అకౌంట్ రిలేటెడ్గా కంప్లీట్ పర్మిషన్స్ ఉంటాయన్నమాట. అందుకనే మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇన్స్టెడ్ ఆఫ్ రూట్ యూజర్ మన డైలీ యాక్టివిటీస్కి మనం ఎప్పుడూ కూడా ఐఏఎం యూజర్స్ని మాత్రమే వాడాలి. ఇప్పుడు మన అకౌంట్లో ఏం చేస్తూ ఉంటామంటే ఐఏఎంలోకి వెళ్ళి ఇక్కడ యూజర్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ క్రియేట్ యూజర్ అని చెప్పి యూజర్స్ని క్రియేట్ చేసి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ రిలేటెడ్గా పర్మిషన్స్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? ఇక్కడ పాలసీస్లోకి వెళ్ళి ఇక్కడ అడ్మినిస్ట్రేటర్ జాబ్ రోల్ పర్మిషన్స్ అని చెప్పి సపోజ్ మీరు ఏదైనా ఈసీ టూ రిలేటెడ్ కావాలనుకోండి, అంటే విర్చువల్ మిషన్స్ క్రియేట్ చేసే సర్వీస్ మీద ఆ యూజర్ వర్క్ చేయాలనుకోండి, ఈసీ టూ, ఓకే, ఈ పర్మిషన్ ఇస్తాం మనం. అలా కాదు ఎస్ త్రీ రిలేటెడ్గా పర్మిషన్స్ అనుకోండి, ఎస్ త్రీ పర్మిషన్, ఇలాంటివి ఆ యూజర్కి అటాచ్ చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నేను మీకు ఇంకో విషయం చెప్తా, వీటిలన్నింటి గురించి నేను మీకు డీటెయిల్డ్గా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తానండి. జస్ట్ ఇవాళ మనం వాటి గురించి హై లెవెల్లో డిస్కస్ చేసుకుంటాం అంతే. ఓకేనా? సో ఇలా యూజర్స్ని క్రియేట్ చేసినప్పుడు ఆ యూజర్స్ వాళ్ళ యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా కన్సోల్లోకి లాగిన్ అవ్వడము, అదే వాళ్ళు డెవలపర్స్ లాంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళకి మనం యాక్సెస్కి సీక్రెట్కి జనరేట్ చేస్తాం. ఈ యాక్సెస్కి సీక్రెట్ కీని పట్టుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఏముందో జావా, డాట్ నెట్, పైథాన్ ఇలాంటి వాళ్ళు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో వర్క్ చేస్తారో ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఇంటిగ్రేట్ చేసుకుంటారు ఈ యాక్సెస్కి సీక్రెట్ కీ అనమాట. దాని ప్రకారం వాళ్ళకి ఇక్కడ మనం ఏ పర్మిషన్స్ ఇచ్చామో ఆ సర్వీసెస్ మీద వర్క్ చేయడానికి వాళ్ళకి ప్రివిలేజెస్ అనేవి వస్తాయి. సో మనం ఏం చేయాలంటే రూట్ యూజర్ అనేది ఇనీషియల్ సెటప్కి మాత్రమే యూజ్ చేయాలి. మరి డైలీ రొటీన్లో చేసే వాటిలన్నింటికీ కూడా మనం ఐఏఎం యూజర్స్ని క్రియేట్ చేస్తాం. ఓకేనా? అలాగే ఐఏఎం యూజర్స్కి వాళ్ళు ఏ సర్వీసెస్ మీద యాక్సెస్ వర్క్ చేయాలనుకుంటున్నారో అక్కడి వరకు మాత్రమే వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వాలండి. దాన్ని ప్రిన్సిపల్ ఆఫ్ లీస్ట్ ప్రివిలేజ్ అంటారనమాట. లీస్ట్ ప్రివిలేజ్ పాలసీ అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఒక యూజర్ ఉన్నారండి, ఈ యూజర్ అడ్మినిస్ట్రేటర్ యాక్సెస్ వర్క్ చేస్తూ ఉంటారు. అంటే యూజర్స్ని క్రియేట్ చేయడం, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు అనమాట. అయితే మనం ఏం చేయొచ్చు అంటే పాలసీస్ ఉంటూ ఉంటాయి. లైక్ ఇక్కడికి వచ్చి అటాచ్ పాలసీస్ తీసుకుని ఇప్పుడు ఐఏఎం రిలేటెడ్గా వీళ్ళకి పర్మిషన్ ఇవ్వాలంటే ఐఏఎం ఫుల్ యాక్సెస్ ఇచ్చామంటే ఈ యూజర్ అడ్మిన్ యూజర్ అనేవాళ్ళు ఏడబ్ల్యూఎస్ మేనేజ్మెంట్ కన్సోల్లోకి లాగిన్ అయ్యి కొత్త యూజర్స్ని క్రియేట్ చేయడం, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ పర్మిషన్స్ అటాచ్ చేయడం ఇలాంటివన్నీ చేయగలుగుతారు. ఇది ఇది కూడా కాదు, యాక్చువల్గా మనం చెప్పాలంటే ఎప్పుడు కూడా ఒక యూజర్కి ఇలా కంప్లీట్ పర్మిషన్ ఫుల్ యాక్సెస్ అనేది ఇవ్వకూడదండి. మరి ఏం చేయాలి అంటే వీళ్ళ కోసం మనం పాలసీస్ క్రియేట్ చేయాలన్నమాట. ఇలా క్రియేట్ పాలసీ అని చెప్పి వీటిలో మనం ఏం చేస్తామంటే ఏ పర్టికులర్ సర్వీస్ రిలేటెడ్గా ఆ యూజర్కి పర్మిషన్ ఇవ్వాలనుకుంటున్నామో, ఐఏఎం కావచ్చు, లేకపోతే ఎస్ త్రీ కావచ్చు, ఈసీ టూ కావచ్చు, ఏదైనా కానివ్వండి, వాళ్ళకి ఏ సర్వీస్ రిలేటెడ్గా పర్మిషన్స్ ఇవ్వాలి. సపోజ్ వాడు ఒక డెవలపర్ అనుకోండి, ఫైల్స్ అప్లోడ్ చేయడం, డౌన్లోడ్ చేయడం ఇలాంటి రిక్వైర్మెంట్స్ మీద వాళ్ళకి వర్క్ అసైన్ అసైన్ అయిందనుకోండి, ఆ పర్టికులర్ రిక్వైర్మెంట్ వరకే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, అది దాటి ఇవ్వకూడదు. ఇవన్నీ కూడా మనం ఐఏఎం గురించి మాట్లాడుకున్నప్పుడు నేను మీకు చాలా డీటెయిల్డ్గా చెప్తానండి. ఇప్పుడు ఈ పుట్ ఆబ్జెక్ట్ పర్మిషన్ ఇచ్చామనుకోండి యూజర్కి, యూజర్ సపోజ్ డెవలపర్ అనుకోండి, వాళ్ళు వాళ్ళ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నుంచి ఏడబ్ల్యూఎస్ కన్ సర్వీసెస్ తోటి కమ్యూనికేట్ చేయగలుగుతారు. కానీ వాళ్ళు చేయగలిగిన వర్క్ ఏముంటుందంటే ఓన్లీ ఫైల్ అప్లోడ్ చేయడం వరకు మాత్రమే చేయగలుగుతారు, అంతకు మించి చేయలేరు అనమాట. ఓకేనా? అలాగే డిలీట్ డిలీట్ బకెట్ కానీ డిలీట్ ఆబ్జెక్ట్ కానీ ఇట్లాంటి పర్మిషన్స్ ఇచ్చాము. ఇవన్నీ మీలో ఎవరన్నా ఫస్ట్ టైం వింటున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందండి, అది వంద శాతం నిజం. కాకపోతే నేను ఇవన్నీ కూడా మీకు చాలా డీటెయిల్డ్గా కమింగ్ సెషన్స్లో ఐఏఎం గురించి చెప్పినప్పుడు నేను చెబుతాను నేను మీకు. ఓకే, అప్పుడు మీకు బాగా అర్థమవుతాయి ఇవన్నీ కూడా, అప్పుడు ఇవి తెలుసుకుంటారు మీరు. కాకపోతే ఏంటంటే జస్ట్ తెలుసుకోండి, ఒక సర్వీస్ రిలేటెడ్గా రకరకాల యాక్షన్ పాయింట్స్ ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఏ యూజర్కి ఎంతవరకు అవసరమో మనం అంతవరకే పర్మిషన్ ఇవ్వాలి. దాన్ని లీస్ట్ ప్రివిలేజ్ ప్రిన్సిపల్ అంటారనమాట. తర్వాత ఎంఎఫ్ఏ, మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అనేది మనం ఖచ్చితంగా ఎనేబుల్ చేయాలి. ఇప్పుడు మనము రూట్ యూజర్లోకి లాగిన్ అవ్వాలనుకోండి, మనం సాధారణంగా మనం సప్లై చేస్తుంది ఏంటి? Okay, sign in. Sign in అయిన తర్వాత మీకు ఫస్ట్ ఐఏఎం యూజర్ కనిపిస్తుంది అనుకోండి. I A M user account I D, user name, password supply చేసి లాగిన్ అవుతారు. రూట్ యూజర్ వచ్చి ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ సప్లై చేసి లాగిన్ అవుతున్నారు. ఇక్కడ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్తో పాటుగా మనం ఎంఎఫ్ఏ అనేది కూడా సెటప్ చేసుకోవాలండి. ఈ ఎంఎఫ్ఏ ఎలా సెటప్ చేసుకుంటారంటే, యాక్చువల్గా నా దగ్గర ఆల్రెడీ ఉన్నది చూపించి అది తీసేసి మళ్ళీ అటాచ్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇక్కడ మీరు చూసారంటే రూట్ యూజర్కి సెక్యూరిటీ సెటప్లోకి వెళ్ళారంటే ఐఏఎంలో పార్టేనండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇక్కడ మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఉంది చూసారా, దీన్ని నేను ఇప్పుడు రిమూవ్ చేసేస్తాను. ఓకే, రిమూవ్ చేసేసి మళ్ళీ అటాచ్ చేస్తాను. Assign multi factor authentication device. మీరు క్రోమ్లో అనుకోండి, మీకు చూడండి అథెంటికేటర్ యాప్ ఉంటుంది మీకు అనమాట. ఇది నేను ఏం చేస్తానంటే దీన్ని రిమూవ్ చేసేస్తాను. Yes, remove. Okay, మళ్ళీ అటాచ్ చేస్తాను నేను. ఓకే, క్రోమ్ ఎక్స్టెన్షన్స్లోకి వచ్చి ఇక్కడ అథెంటికేటర్ యాప్ ఉంటుంది చూడండి. ఓకేనా, దీన్ని యాడ్ టు క్రోమ్ అని కొట్టండి, యాడ్ this extension.
ఇక్కడ చూస్తే ఇది మీకు అటాచ్ అవుతుంది కదా, దీన్ని పిన్ చేసుకుంటే మీకు ఇట్లా కనబడుతుంది. దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసేయండి. మీకు మొబైల్లో కూడా ప్లే స్టోర్లోకి క్రోమ్లోకైనా సారీ ఆండ్రాయిడ్ అయినా ఐఓఎస్ అయినా అథెంటికేటర్ గూగుల్ అథెంటికేటర్ యాప్ అని మీరు కొట్టారంటే మీకు అవైలబుల్ అవుతుంది. అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తామంటే మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అసైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను లాగిన్ అవుతున్నాను అనుకోండి, చూడండి ఇలా యాక్సెస్కి సీక్రెట్కి అడుగుతుంది. అదే I mean account దీంట్లో ఎంఎఫ్ఏ ఎనేబుల్ చేసుకోమని మనల్ని ఫోర్స్ చేస్తుంది అనమాట. మీరు ఫస్ట్ టైం లాగిన్ అవుతున్నప్పుడు ఇట్లా చూపించదు, కానీ నెక్స్ట్ టైం వన్స్ కొన్ని రోజుల తర్వాత చూసుకుంటే కొన్నిసార్లు మనల్ని ఇలా ఖచ్చితంగా ఫోర్స్ చేస్తుంది ఎంఎఫ్ఏ ఎనేబుల్ చేసుకోమని చెప్పి. మీరు చేసుకోవడం మంచి పద్ధతి. గూగుల్ అథెంటికేటర్ యాప్ ద్వారా వెళ్ళి షో క్యూఆర్ కోడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎడిట్ మీద క్లిక్ చేసి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి స్కాన్ క్యూఆర్ కోడ్ మీద క్లిక్ చేయండి. దీన్ని ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఓకే తర్వాత మీరు ఏం చేయాలంటే అట్లా చేసిన తర్వాత మీకు వరుసగా వస్తున్న రెండు ఎంఎఫ్ఏ కోడ్లను కాపీ చేయండి. ఇక్కడికి రెండు వరుసగా ఎంఎఫ్ఏ కోడ్స్ని మీరు ఇక్కడ సప్లై చేయాలి. Each M F A code life life వచ్చి మీకు సిక్స్టీ సెకండ్స్ అనమాట. ఓకేనా? ఆ సిక్స్టీ సెకండ్స్ మీరు సప్లై చేస్తే సిక్స్టీ సెకండ్స్ ఆగి సెకండ్ వన్ వస్తుంది. దాన్ని మీరు ఇక్కడ సప్లై చేసి రిజిస్టర్ ఎంఎఫ్ఏ. చూడండి మనకి ఎంఎఫ్ఏ ఎనేబుల్ అయిపోయింది. ఇలా ఉంచుకోవాలి. మన రూట్ అకౌంట్ అయినా ఐఏఎం యూజర్ అకౌంట్ అయినా సరే ఎంఎఫ్ఏ కావాలండి. మీకు ఐఏఎం గురించి చెప్పినప్పుడు నేను మళ్ళీ దీని గురించి ఒకసారి చెప్తా. ఓకేనా? సో ఇప్పుడు మనం ఇప్పుడు సైన్ అవుట్ అయ్యి సైన్ ఇన్ అవుదాం. Sign in, root email. చూడండి ఎంఎఫ్ఏ కోడ్ సప్లై చేయమంటుంది. ఇక్కడ మీకు ఒక ఎంఎఫ్ఏ కోడ్, దీని లైఫ్ టైం వచ్చి సిక్స్టీ సెకండ్స్. దానికి ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే కాపీ అయిపోతుందండి ఆటోమేటిక్గా. కాపీ కంట్రోల్ వి కొట్టేసి సైన్ ఇన్ అయిపోండి. ఓకే, ఇది మన అకౌంట్కి నెక్స్ట్ లేయర్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తుందండి. ఓకేనా? ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఎంఎఫ్ఏ ఎనేబుల్ చేసుకోండి. తర్వాత ఐఏఎం పాలసీస్ని కేర్ఫుల్గా డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ యూజర్కి కూడా మనం ఐఏఎం పాలసీస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయకూడదండి. ఇప్పుడు మనకు ఒక ఐఏఎంలోకి వెళ్ళి చూసారనుకోండి, యూజర్స్లోకి వెళ్ళండి. ఇప్పుడు యూజర్ ఉన్నారా, ఈ యూజర్కి ఎక్కడ వరకు పర్మిషన్స్ అవసరమో అంతవరకే ఇవ్వాలి. ఇంతకు ముందర ఏడబ్ల్యూఎస్ మనకి పాలసీస్లో రకరకాల పాలసీస్ ఉంటూ ఉంటాయండి. ఇలా ఉండేవన్నీ కూడా A W S managed policies and A W S managed job functions, ఇవన్నీ కూడా ఏడబ్ల్యూఎస్ఏ టేక్ కేర్ చేస్తుంది.
కాదు అంటే మన ఓన్ పాలసీ మనం రాసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను ఐఏఎం గురించి చెప్పినప్పుడు ఎలాగో చెప్తా, జస్ట్ మీరు తెలుసుకోండి. ఇప్పుడైతే ఏ సర్వీస్ రిలేటెడ్గా ఎంతవరకు పర్మిషన్స్ ఇవ్వాలి అంతవరకే మనం ఇవ్వాలి, అది దాటి మనం ఇవ్వద్దు ఎప్పుడు కూడాను. ఓకేనా? సో అలా మనం పాలసీస్ని కేర్ఫుల్గా ఇవ్వాలి. ఎప్పుడూ కూడా అడ్మినిస్ట్రేటర్ యాక్సెస్ ఇచ్చేయడం, లేకపోతే ఒక పర్టికులర్ రిలేటెడ్ సర్వీస్ రిలేటెడ్గా ఫుల్ పర్మిషన్స్ ఇచ్చేయడం మనం చేయకూడదు. ఓకేనా? మేనేజ్డ్ పాలసీస్ యూస్ చేయండి, లిమిట్ దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఆర్గనైజేషన్స్ అండ్ ఎస్సిపిస్. ఎస్సిపి అంటే ఏంటంటే ఇది కూడా ఒక పాలసీ. దీన్ని ఏమంటారంటే సర్వీస్ కంట్రోల్ పాలసీ అంటారనమాట. ఈ ఆర్గనైజేషన్స్ మనకి ఏమిస్తుందంటే ఇది ఇండివిజువల్ అకౌంట్స్ స్టూడెంట్స్ కోసం అయితే కాదు, ఒక ఆర్గనైజేషన్ లెవెల్లో మనము మల్టిపుల్ అకౌంట్స్ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క క్లయింట్కి మనం ఒక్కొక్క అకౌంట్ మెయింటైన్ చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు డెవలప్మెంట్ కోసం ఒకటి, టెస్టింగ్ కోసం ఒక అకౌంట్, ప్రొడక్షన్ కోసం ఒక అకౌంట్, ఇలాంటివి కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి మెయింటైన్ చేస్తున్నప్పుడు అండి మనం వీటిని ఎలా మెయింటైన్, ఏడబ్ల్యూఎస్లో మీకు ఆర్గనైజేషన్స్ అని చెప్పి ఒక సర్వీస్ ఉంటుంది. ఓకేనా? ఈ ఆర్గనైజేషన్ అనే సర్వీస్ ఏంటంటే మీ దగ్గర ఇప్పుడు ఒక ఒక కంపెనీలో పది అకౌంట్లు ఉన్నాయనుకోండి, వాటిలన్నింటి కంట్రోల్ని తీసుకొచ్చి మనం ఒక అకౌంట్లోకి తీసుకొచ్చేస్తాం అనమాట. ఇప్పుడు ఇది ఒక అకౌంట్, మదర్ అకౌంట్ లాంటిది. ఇవన్నీ child accounts. Of course different different projects కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ రిలేటెడ్ కావచ్చు, ఏదైనా కానివ్వండి. కానీ మనం ఏం చేస్తామంటే వీటిలన్నింటి కంట్రోలు ఒక అకౌంట్లో పెట్టుకుంటాం అనమాట. ఓకేనా? అది ఆర్గనైజేషన్ అకౌంట్. తర్వాత ఇవన్నీ కూడా మెంబర్ అకౌంట్స్ అవుతాయి అన్నమాట. వీటి బడ్జెట్లు, లేకపోతే ఈ ఈ ఒక్కొక్క అకౌంట్లోనూ మెయింటైన్ అయ్యే యూజర్స్ వాళ్ళ పాలసీస్ అవన్నీ కూడా మనం ఈ ఆర్గనైజేషన్ అకౌంట్ నుంచే మెయింటైన్ చేస్తూ ఉంటాం. దానికోసం మనం సర్వీస్ కంట్రోల్ పాలసీస్ని రాసుకుంటూ ఉంటాం అన్నమాట. అది ఆర్గనైజేషన్స్ టాపిక్ చెప్పినప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? దాని తర్వాత మనకి మానిటరింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఏడబ్ల్యూఎస్లో క్లౌడ్ ట్రైల్ అని చెప్పి ఒక సర్వీస్ ఉంటుంది. ఈ క్లౌడ్ ట్రైల్ ఏం చేస్తుందంటే మన A W S account related complete scanning చేస్తూ ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ మీకు ఈవెంట్ హిస్టరీ ఉంటుంది. ఇందులో last ninety days data maintain అవుతూ ఉంటుంది. ఎవరెవరు ఏమేం చేశారు, రకరకాల యూజర్స్ ఉంటారు మన దగ్గర. ఓకే, ఆ యూజర్స్ ఎవరెవరు ఏమేం చేశారు అన్నది కంప్లీట్గా మీకు ఇక్కడ ట్రాకింగ్ ఉంటుందన్నమాట. అయితే ఇది ఒక లెవెల్ వరకు. దీన్ని డీప్ ఇన్సైట్స్ కావాలంటే ఇన్సైట్స్ తీసుకోవచ్చు. మనం మన ఓన్ ట్రయల్ క్రియేట్ చేసుకుని ఏ యూజర్ ఎవరెవరు ఏమేమి యాక్టివిటీస్ చేశారు అన్నీ కూడా మనం ఇంకా డీటెయిల్డ్గా ఇక్కడ ట్రాక్ చేయొచ్చు అనమాట. దానికోసం మనం క్లౌడ్ ట్రయల్ అనే సర్వీస్ని యూజ్ చేస్తూ ఉంటాం. దాన్ని ఖచ్చితంగా మనం ఒక ట్రయల్ క్రియేట్ చేసుకుని మానిటర్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి. అలాగే మనకి ఇంకా క్లౌడ్ వాచ్ ఇలాంటి సర్వీసెస్ కూడా ఉంటాయి, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట మనం. ఓకేనా? తర్వాత encryption, encryption at rest, encryption in transit, ఈ రెండింటిని మనం మెయింటైన్ చేయాలి. డేటా అనేది ఎక్కడుంటుందో అలాంటి ప్రతి చోట ఎన్క్రిప్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? ఎన్క్రిప్షన్ అనేది ఉండాలి కూడా. దానికోసం మనకి ఏడబ్ల్యూఎస్లో కేఎంఎస్ కీ మేనేజ్మెంట్ సర్వీస్ అని చెప్పి ఒక సర్వీస్ ఉంటుందన్నమాట. అఫ్కోర్స్ ఇది పెయిడ్, ఇది కంప్లీట్గా ఫ్రీ అయితే కాదు. ఓకే, ఒక ఒక కీ మనం జనరేట్ చేసుకుంటే ఎన్క్రిప్షన్ కీ అనమాట, క్రిప్టోగ్రఫిక్ కీస్ అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఈ కీకి వచ్చి మీకు వన్ డాలర్ వరకు ఛార్జ్ అవుతూ ఉంటుంది ఎవ్రీ మంత్. ఓకే, సో అయితే ఈ ఎన్క్రిప్షన్ అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందండి. అంటే మీరు స్టూడెంట్ అనుకోండి, దీని గురించి తెలుసుకుని వదిలేయచ్చు. లేదు మీరు రియల్ టైంలో ఏదైనా ఒక ఆర్గనైజేషన్ లెవెల్లో ఏదైనా ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నారంటే కేఎంఎస్ని ద్వారా ఎన్క్రిప్షన్ చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి అవుతుంది అనమాట. ఓకేనా? ఎస్ఎస్ఎల్, సెక్యూర్ షెల్ ఇలాంటివి కమ్యూ కమ్యూనికేషన్ కోసం అయితే మనం హెచ్టిటిపిఎస్ యూజ్ చేయడం ఇలాంటివన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత అలారమ్స్ విత్ క్లౌడ్ వాచ్. మనకి ఏడబ్ల్యూఎస్లో క్లౌడ్ వాచ్ అని చెప్పి ఒక సర్వీస్ ఉంటుందండి. ఈ క్లౌడ్ వాచ్ ఏం చేస్తుందంటే, వాచ్ వాచ్ అనే దాని దగ్గరే మనకు తెలిసిపోతుంది కదా. ఈ క్లౌడ్ వాచ్ ఏం చేస్తుందంటే మన అకౌంట్ని, మన అకౌంట్ రిలేటెడ్గా ఉండే కంప్లీట్ మెట్రిక్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఏ సర్వీస్ రిలేటెడ్గా మనం యూస్ చేసిన services related complete metrics region వైజ్లో ఉంటుంది. మీరు సపోజ్ మీ దగ్గర ఒక ఈసీ టూ ఇన్స్టెన్స్ ఉంది, దాని సిపియు యూటిలైజేషన్ ఒక లిమిట్ దాటిపోతుంది. అలాంటప్పుడు మీకు ఒక అలారం కావాలి. మీ అంటే మీ మెయిల్కి ఒక మెయిల్ రావడం, లేకపోతే మొబైల్కి ఒక అలర్ట్ రావడం, ఇలాంటివన్నీ సెట్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. దానికోసం అలారం సెట్ చేసుకోవడం అనేది మంచి మంచి పద్ధతి. ఓకే, ఇంకా చెప్పొచ్చు. ఇప్పుడు నేను మీకు చెప్పిన వాటికంటే ఇంకా చాలా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అవన్నీ కూడా ఫాలో అవ్వండి. అలాంటివన్నీ ఫాలో అవుతూ మన అకౌంట్, ఎందుకంటే ఏడబ్ల్యూఎస్లోనైనా వేరే క్లౌడ్లో అయినా పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఏది కూడా ఫిజికల్గా సర్వర్స్ కావచ్చు, లేకపోతే వేరే రిసోర్సెస్ కావచ్చు, ఏది కూడా మీ పక్కన ఉండవు. అన్నీ కూడా వాళ్ళ పర్టికులర్ డేటా సెంటర్ నుంచి మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. మనం ఇంటర్నెట్ ద్వారా వాటిని కనెక్ట్ అయ్యి వర్క్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఇంటర్నెట్ అనే కాన్సెప్ట్ వచ్చిందో హ్యాకర్స్ అనేవాళ్ళు ఆల్వేస్ రెడీగా ఉంటూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలంటుంది. దానికోసమే ఈ కష్టాలన్నీ కూడాను. ఈ ఇవన్నీ కూడా జాగ్రత్తగా నేర్చుకోండి. ఇంకా వేరే ఏదైనా బెస్ట్ ప్రాక్టీసెస్ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మన కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ వాటి గురించి నేను మీకు ఇంకా మంచి మెటీరియల్ సప్లై చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys, bye bye.